నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం ఆవరణలో బుధవారం కమిషనర్ రమేష్ బాబు ఆధ్వర్యంలో మార్కెట్ల వేలం పాట నిర్వహించారు. ఆళ్లగడ్డ డీఎస్పీ షేక్ షర్ఫుద్దీన్ ఆధ్వర్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముగ్గురు సీఐలు, పలువురు ఎస్ఐలు సిబ్బందితో భారీ పోలీసు బందోబస్తును ఏర్పాటు చేశారు. వీక్లీ మార్కెట్, డైలీ మార్కెట్, కబేలా మార్కెట్ తదితర మార్కెట్ల వేలం పాటల ద్వారా మున్సిపాలిటీకి 23,22,000 ఆదాయం వచ్చినట్లు కమిషనర్ రమేష్ బాబు తెలిపారు. ప్రశాంత వాతావరణంలో వేలం పాటలు నిర్వహించేందుకు సహకరించిన డీఎస్పీ షర్ఫుద్దీన్, పోలీసు అధికారులకు కమిషనర్ రమేష్ బాబు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ ఇన్స్పెక్టర్ శబరీష్, జిల్లాని యేసురత్నం, బాలస్వామి తదితర సిబ్బంది పాల్గొన్నారు.
ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు కూడా నమస్కారం తెలియజేస్తూ, మన ఆళ్లగడ్డ పురపాలక సంఘ పరిధిలో ఈరోజు నాలుగు రకాలైన దిన మార్కెట్, వారం సంత మార్కెట్, వాహనాల మెట్ట, బస్టాండు, జంతు వధశాల మరియు మాంసం మార్కెట్ యొక్క వేలాలు అనేది జరగడం జరిగింది. ఇప్పటివరకు దాదాపు ఒక మూడు నాలుగు సార్లు కూడా వాయిదా పడుతూ వస్తూ ఈరోజు ప్రశాంతంగా ముగిసినందుకు ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, డిఎస్పీ గారికి, వారి సిబ్బందికి, అదేవిధంగా విలేకరుల మిత్రులు కూడా హాజరై దీన్ని కవర్ చేసినందుకు వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా గత 4 నెలలుగా ఎప్పుడో మనకి కావాల్సింది ఫిబ్రవరిలో, మార్చిలో ఈ ఎలక్షన్స్ రకరకాల కారణాల వల్ల పోస్ట్పోన్ అయితే వస్తుంది. కాబట్టి ఈరోజు దాదాపుగా మనకి 23,22,000 రూపాయలకి ఈరోజు ఇవన్నీ కూడా పాడడం జరిగింది. కాబట్టి ఈ రోజు నుండి వారికి వసూలు చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి మేము మార్చి 31, 2025 వరకు కూడా వాళ్ళు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు ఆ డిపాజిట్ మరియు అదేవిధంగా 18% జిఎస్టీ అవి కూడా వాళ్ళకి క్వార్టర్లీ వన్స్ కట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా వాళ్ళకి కూడా ఒక ఆర్డర్ ఇస్తాము. ఇప్పుడు డిపాజిట్ కట్టినారు. మిగిలిన అమౌంట్ కూడా 4 నెలలకు ఒకసారిగా, 3 నెలలు లేదంటే 4 నెలలకు ఒకసారి కట్టేటట్టుగా వాళ్ళకి ఆదేశాలు ఇస్తామని చెప్పి, ఒక ఆర్డర్ ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా అందరూ కూడా తెలియజేస్తున్నాం. వందలు, 1000 రూపాయలు, 2000 కూడా వసూలు కాలేదు ఇంతవరకు, డైలీ కానీ ఇంత కూడా. అందువల్ల ఇమీడియట్గా యాక్షన్స్ పెట్టడం జరిగింది.